పదహారు వందల డెబ్బై నాలుగవ సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు హిందూ రాజ్యం ఏర్పడదు అనే భావన పటాపంచలైంది. ఢిల్లీశ్వరోవా జగదీశ్వరోవా అనే ఆలోచన ముగిసింది. పరిమిత సాధనాలతోనే హిందువు శ్రేష్ఠ స్వాతంత్ర పాలకుడయ్యాడు. హిందువుల పౌరుష పరాక్రమాలు లోకానికి తేటతెల్లమైన ఛత్రపతి శివాజీ పట్టాభిషేకమైన రోజు అదే హిందూ సామ్రాజ్య దినోత్సవం. ఈ సంవత్సరం జూన్ తొమ్మిదిన హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. శివాజీ పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిది వైశాఖ శుక్లపక్ష తదియనాడు పూణే జిల్లాలోని జున్నార్ పట్టణం దగ్గర శివనేరి కోటలో శంభాజీ జీజాబాయి పూర్వ దంపతులకు జన్మించాడు. తల్లి బాల్యంలోనే శివాజీకి మాతృభూమిపై ప్రజలపైన ప్రేమ కలుగునట్లు విద్యాబుద్ధులు నేర్పింది. భారత రామాయణ గాథలు చెప్పి వీరత్వం మొలకింపచేసింది. తన తండ్రి పొందిన పరాజయాలను అధ్యయనం చేసి అనతి కాలంలోనే శివాజీ యుద్ధ తంత్రాలలో నిష్ణాతుడయ్యాడు. హిందూ సామ్రాజ్య స్థాపన యుద్ధం చేసి బీజాపూర్కు చెందిన తోరణ దుర్గాన్ని స్వాధీనం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా తన ఆధీనంలో ఉంచుకున్నాడు. శివాజీ మెరుపుదాడులు, గెరిల్లా యుద్ధ పద్ధతులు తెలుసుకున్న అఫ్జల్ ఖాన్ శివాజీని అంతమొందించడానికి ప్రయత్నించినప్పుడు వ్యూహాత్మకంగా తను ధరించిన పులిగోర్లతో అఫ్జల్ ఖాన్ పొట్ట చీల్చి సంహరించాడు. శివాజీ విజయాలతో మొఘల్ పాలకుడు ఔరంగజేబుకు సైతం శివాజీ అంటే భయం పుట్టింది. ఔరంగజేబు తన మేనమామ షాయిస్తా ఖాన్ను శివాజీపై దాడికి పంపినా పరాజయంతో వెనుదిరగవలసి వచ్చింది. పదహారు వందల అరవై ఆరులో ఔరంగజేబు కుట్ర చేసి శివాజీని ఆగ్రాలో బంధించినప్పుడు చాలా చాకచక్యంగా తప్పించుకున్నాడు. శివాజీ లక్ష సైన్యాన్ని, ఆయుధాలు, అశ్వాలు, నావికాదళాన్ని ఏర్పాటు చేశాడు. వ్యక్తి నిర్మాణం ద్వారా సామాన్య వ్యక్తులలో అసాధారణ ప్రతిభను జాగృతం చేసి వారిని కుశలుడైన నాయకులుగా తీర్చిదిద్దడం ఎలాగో ఛత్రపతి శివాజీ చూపించాడు. విజయమే మన ఆదర్శం కావాలని శివాజీ జీవితం తెలియచేస్తుంది. హిందూ జీవన విధానంలో ఏ విషయాన్ని వివరించకుండా వదిలివేయలేదు. అది ఆహారం కావచ్చు, విహారం కావచ్చు, చివరికి యుద్ధం కావచ్చు. ప్రపంచంలోనే ఏ జాతికి యుద్ధ నియమాలు లేవు. మూకుమ్మడిగా దాడి చేసి శత్రువును లొంగదీసుకోవడమే వారికి తెలిసిన నీతి. కానీ కేవలం హిందువులు మాత్రమే సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు యుద్ధం చెయ్యాలి.
వెన్నుచూపి పారిపోతున్న వ్యక్తిని చంపకూడదు, ముసలివారు, పిల్లలు, స్త్రీలను చంపకూడదు మొదలైన నియమాలను పాటించారు. అయితే ఈ నియమాలను ఎవరి విషయంలో పాటించాలి అన్న అంశంలో స్పష్టత లోపించడం వల్ల పృథ్వీరాజ్ చౌహాన్ పదహారు సార్లు ఘోరీని యుద్ధంలో ఓడించినప్పటికీ చంపకుండా వదిలివేశాడు. కానీ ఒకే ఒక్కసారి ఘోరీ గెలిచినప్పుడు మాత్రం పృథ్వీరాజుని బంధించాడు. అనేక హింసలకు గురిచేశాడు. ప్రజల్ని హింసించాడు, దోచుకున్నాడు. హిందూ జాతికి తురష్కుల నుంచి వచ్చిన ఆపదను అర్థం చేసుకోవడం, ఆ ఆపదను ఒక విస్పష్టమైన పద్ధతిలో ఎదుర్కోవడం వల్ల అత్యంత క్లిష్ట పరిస్థితులలో శివాజీ కూడా హిందూ సామ్రాజ్యాన్ని విజయవంతంగా నిర్మించగలిగాడు. ఆలోచనాపరమైన ఈ వ్యత్యాసం నేటికి హిందూ సమాజంలో స్పష్టంగా కనిపిస్తుంది. అయితే రామ జన్మభూమి ఉద్యమం తర్వాత ఈ రకమైన వివేచనారహిత ఆలోచనా విధానం స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కొనసాగింది. అయితే రామ జన్మభూమి ఉద్యమం తర్వాత హిందువులలోని ఈ ఆత్మహత్య సదృశమైన ఆలోచనా ధోరణిలో చాలా మార్పు వచ్చింది. దాని ఫలితం మనం చూస్తూనే ఉన్నాం. కానీ పూర్తి మార్పు ఇంకా రావాల్సి ఉంది. అది వచ్చిన రోజునే శివాజీకి నిజమైన వారసులమని చెప్పుకోగలం. దీనిని సాధించడానికి ప్రతి వ్యక్తి తనంత తానుగా సమయం, శక్తి సామర్థ్యాలను ఉపయోగించాలి. అప్పుడే స్వరాజ్యం, సురాజ్యం సాధ్యమవుతాయి.